ఎట్టాగు అది అమలు చేస్తారు.
అవును. రూల్ ఉంటది.
దానికి కూడా ఎట్టుంటుందంటే పది బి పది బిల్డింగులు పక్క దాకా పర్లేదు, ఆగాలి, పదకొండు బిల్డింగ్లో ఉండొచ్చు.
హ్మ్. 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 ఆహా! హుహు. హ్మ్.
వాస్తవంగా సహజ సిద్ధంగా ఆలోచిస్తే గుడి ఉన్న రోడ్డులో, బడున్న రోడ్డులో మద్యం షాపు లేకుండా చూడటం అనేది సంస్కారయుతమైన విధానం.
హ్మ్.
బార్లు వైన్ షాపులు ఊరు చివరన పెట్టిస్తే బాగుపడుతుంది ఊర్లు.
హ్మ్.
ఊరు చివర్లో ఉండాలి అవి.
అవును. అవును.
అవి ఊరు మధ్యలో ఊరు మధ్యలో ఎందుకు ఉండకూడదంటే సహజంగా మన క్యూరియాసిటీ ఎక్కువ పిల్లలకి. సినిమాల్లో చూసినప్పటికే క్యూరియాసిటీ వస్తుంది తాగుడుది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున వీడు వీళ్ళ నానో వీళ్ళ అన్నో వీళ్ళ బావో వీళ్ళ బంధువో తాగుతున్నాడు అక్కడ కూర్చుని పర్మిట్ రూమ్లో, సంపాదించగానే వస్తున్నాడు, తాగుతున్నాడు, అని నవ్వుతున్నాడు, తింటున్నాడు, అక్కడ చాలా ఎంజాయబుల్గా ఉన్నాడు. ఈ పిల్లాడు ఏం నేర్చుకుంటాడు జీవితంలో?
హ్మ్.
తప్పేం లేదని నేర్చుకుంటాడు.
అవును.
రేపు టేస్ట్ చేద్దాం అనుకుంటాడు. ఎల్లుండి ఆయనకు ఒక క్వార్టర్ అయితే నాకు రెండు క్వార్టర్లు వేయమంటాడు, లేకపోతే నువ్వు పెద్ద బాటిల్ తీసుకుని నాకు క్వార్టర్ అని అడుగుతాడు.
అదే గదా!
ఆ తర్వాత ఏమవుతుంది?
హ్మ్.
మేబీ రేపొద్దున దాన్ని ఏమంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్లో హోమ్ డెలివరీలు కూడా పెట్టచ్చేమో.
హ్మ్. హ్మ్.
ఏ ఏముంది ఇప్పుడు, ఇంకా దాంట్లో తేడా ఏముంది? ఇంట్లో కూర్చుని తాగుతారు హోమ్ డెలివరీ పెడితే. నెక్స్ట్ అవే వస్తుంది.